నా పేరు సత్యవాణి అండి. ఈ వసుదైక కుటుంబంలోకి నాకు ముఖ్యంగా నా ప్రథమ గురువు డాక్టర్ గోపాలకృష్ణ. నా అనారోగ్యాలే నాకు ఈ ధ్యానాల్లోకి తీసుకురావడం, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఏ రకంగా ఒక రావడానికి ఒక కారణ కారణ సంబంధం ఉండాలి కాబట్టి నా అనారోగ్యాలే నాకు నా ఆధ్యాత్మిక గురువులు అని చెప్పొచ్చు. నా ప్రథమ గురువు డాక్టర్ గోపాలకృష్ణ అయితే నా పరమ గురువు బ్రహ్మర్షి సుభాష్ Patriji, జగద్గురువు, విశ్వగురువు, మనందరినీ ఒక ఏకత్వం మీద ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినటువంటి మహా పరమ గురువు అని చెప్పాలి. మరి ఆయన చెప్పినటువంటి pssm మూమెంట్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఫస్ట్ ఎవరికి తెలియదు, dhyanam అనే మాట తెలియదు, శాకాహారం తెలియదు, శాకాహార ర్యాలీలు తెలియవు. కానీ ఈరోజు అన్నీ చేసుకొచ్చాం. pyramid పార్టీ అనేది కూడా అవగాహన లేకే కానివ్వండి, చెయ్యాలని కాదు, చెయ్యకూడదని కాదు, ఏ ఉద్దేశాలు లేవు మనకి. ఇప్పుడు ఇంకా రాను రాను మనకి ఇంకా పాతిక సంవత్సరాలు అయ్యింది కాబట్టి సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కూడా చేసుకున్నాం మనం మన మానస సరోవరం మూడు వందల మందితో. ఈరోజు కూడా తక్కువ మంది రావడానికి కారణం మన అన్ని గ్రూపులు పెట్టలేదండి కావాలని ఈరోజు. ఎందుకంటే pyramid పార్టీ యొక్క వ్యక్తులు, ఆ యొక్క ప్రతినిధులు, వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రమే మనం కొంత పిలవడం జరిగింది. మళ్ళీ మీరు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం కార్యక్రమం వెళ్ళిపోతారు కాబట్టి ఇవాళ pmc తాలూకా కెమెరా కూడా వచ్చింది మనకి. ప్రతి ఒక్కరూ రెండు మూడు నిమిషాలు pmc కోసం మాట్లాడాల్సి వచ్చింది. మరి pyramid పార్టీ కోసం pmc యూట్యూబ్ ద్వారా ప్రపంచం అంతా వెళ్తుంది. దానికి మనకి నవకాంత్ ఆ టీం అందరూ కలిపి త్రీ ఫోర్ డేస్ నుంచి మనకి pmc యూట్యూబ్లో పెట్టడానికి పర్మిషన్ ఇచ్చి మన కెమెరా మనం పంపించడం జరిగింది. ఇది ఒక గొప్ప మంచి సంకల్పం. ఎందుకంటే మనం పెట్టుకున్న సత్యదర్శనం ప్రతిక్షణం అని చెప్పి మనం చాలామంది ఎవరైనా నించోమని చెప్పి అడగగానే ప్రతి మనకేమండి pmc ఉంది కదా ప్రచారం అయిపోద్ది అన్నారు. కానీ pmc దాంట్లో రాకపోవచ్చు, కానీ యూట్యూబ్ ఛానల్ ప్రపంచం అంతా వెళ్తుంది, దానిలో వస్తుంది. అలాగే మనం ముఖ్యంగా వాటర్ మహాశయ అని ఫస్ట్ మనం ప్రస్తుతిస్తాం, అందరినీ అడుగుతుంటాం. ఆ వాటర్ మహాశయ అని గొప్ప పదం ఏంటంటే గొప్ప ఆశయం కోసం. వాటరే ఇక్కడ హైలైట్ అండి, ప్రతినిధి హైలైట్ కాదు ఇక్కడ. అందుకే యథా రాజా తదా ప్రజ నుంచి యథా ప్రజ తదా ప్రజ అని తీసుకెళ్ళారు సారు. ఎందుకంటే ముఖ్యంగా మరి నేనే చాలామంది చెప్పాను, నా పేరు కూడా చెప్పాలి. నా పేరు సత్యవాణి. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ ధ్యాన కుటుంబం రావడం జరిగింది. మరి యథా ప్రజ తదా రాజా అంటే ప్రజలందరినీ అవేర్నెస్ చేయడం కోసం, అందరినీ మేలుకొల్పడం కోసం ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి, మరి శాకాహారులే పరిపాలకులు కావాలి, సత్యవంతులే పరిపాలకులు కావాలి, సంస్కారవంతులే పరిపాలకులు కావాలి. ఇది ఆధ్యాత్మిక జ్ఞానుల పార్టీ, ఆధ్యాత్మిక వేత్తల పార్టీ అన్న పార్టీ నినాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం కోసమే పార్టీ యొక్క ప్రతినిధులుగా ముందుకు వచ్చాం, అభ్యర్థులుగా రాలేదు. అభ్యర్థులుగా అంటే అడుక్కునేవాడు అంటారు సార్. ఎందుకంటే మనం ఓటు కావాలని ఎవరు ఎక్కడ నోరు విప్పి అడగమండి. మన యొక్క పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తాం, అది పాంప్లెట్ రూపంగా.
ఒకసారి అథారిటీగా, ఆథరైజ్డ్గా, ఒక చక్కటి నిబద్ధతతో మనంతా కలిసికట్టుగా ఒక దీంతో మనం ఎప్పుడూ పాంప్లెట్లు పంచుతాం కొన్ని సంవత్సరాల నుంచి. కానీ ఈరోజు మనం చాలా ఒక గ్రాండ్గా అందరం కలిసి ఒక పండగలాగా, ఒక సెలబ్రేషన్ లాగా, ఆథరైజ్డ్గా, అఫీషియల్గా మనం ఏ పార్టీ ఏ కార్యక్రమంలోకైనా సరే మన పార్టీని, మన సిద్ధాంతాలు మనం చూపించడానికి అథారిటీ ఉంది మనకి. dhyanam దేనికోసం, శాకాహారం దేనికోసం, ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలనే సోక్రటీస్ సిద్ధాంతాలు ఎలా వచ్చి ఒక బుద్ధ భగవానుడు, ఒక మహాత్మా గాంధీ, అహింసో పరమో ధర్మ, ధర్మో రక్షతి రక్షిత, సత్యమేవ జైతే. సత్యం అంటే మనకు తెలుసు, ఆత్మే సత్యము, ఆత్మే నిత్యము. అందుకని ఈ పార్టీ సిద్ధాంతాలు తీసుకెళ్ళడానికి ఒక్క అడుగు మనం ముందుకేస్తే ఎంతోమంది ఆత్మజ్ఞానులు ఈరోజు ఆధ్యాత్మిక వేత్తలు, సార్ చెప్పారు ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలని, జైన్ సంస్థలకి ఈరోజు మనం వెళ్ళి చెప్పొస్తే ఎంత ఆనందపడ్డారంటే, ఇంతవరకు మాకు ఇంతవరకు చెప్పలేదు మీరు, ఇరవై సంవత్సరాలు మీతో మాకు పరిచయం ఉంది కదా, ర్యాలీలకు రమ్మని పిలిచారు కానీ pyramid పార్టీ ఒకటి ఉందని మాకు ఎందుకు చెప్పలేదు అడిగారు. ఆవిడైతే వాళ్ళ భార్య వెంటనే ఈ నుంచోబెట్టిండమ్మా అర్జెంటుగా మన మా సార్ని, ఆయన రెడీగా ఉన్నారు అంటే అంత ఆనందం. అంటే ఎవరు లేరు కాబట్టి ఒక బీజేపీకో ఆ పార్టీ ఈ పార్టీ వేయాలి ఎత్తుతున్నాం మేము, మనకంటూ పార్టీ ఉందా అనేది అంటే మనం ఇంకా ఒకటి రెండు పా ఒక ఆధ్యాత్మిక సంస్థలు టచ్ చేసాం. బ్రహ్మకుమారి వాళ్ళ రమాగారు పరిచయం చేసి ఫోన్ చేయగానే తప్పకుండా రెండమ్మా, మా నుంచి ఎన్నో సంస్థలు తీసుకెళ్తాం మిమ్మల్ని అన్నారు. అలాగా అన్ని ఆధ్యాత్మిక సంస్థలు టచ్ చేయడం కాకుండా మన pyramid మాస్టర్లు కూడా ఈ సార్తో ఇది ఖచ్చితంగా మనకి pmc పత్రిసార్ యొక్క ఎన్నో విషయాలు ఉన్నాయండి. pyramid పార్టీ కోసం మాట్లాడిన విషయాలు యూట్యూబ్లో ఉన్నాయి మనకి. అందరూ వెతుక్కోవడం కష్టం అవుతుందని ఈరోజు pyramid పార్టీ ఆఫ్ యూట్యూబ్ అని స్టార్ట్ చేసాం మనం. సార్ యొక్క అన్ని ఒక యాభై అరవై మెసేజ్లు తీసుకొచ్చి అందరూ ఎవరైనా వెతుకుతారు ఇంట్రెస్ట్గా, దాన్ని అన్నింటిని తీసుకొచ్చి మనం ఈరోజు ముప్పై ఐదు మన ఎపిసోడ్ లాగా ముప్పై ఐదు మెసేజ్లు సార్ యొక్క మెసేజ్లు అన్నింటినీ, ర్యాలీలు కావచ్చు, అది ఐదు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం కర్ణాటకవి, బెంగళూరువి, ఆంధ్రావి, ఉత్తరాంధ్ర అన్నీ కలిపి తీసుకొచ్చాం మనం. అది ఏమి అక్కర్లేదు, pyramid పార్టీ ఆఫ్ ఇండియా అని కొట్టండి, మీకు తప్పకుండా దానికి ఏదో ఒకటి ఐడెంటిఫికేషన్ కావాలి కాబట్టి సత్యవాణి ఎస్ఎస్ఎస్ పెట్టాం. ఎస్ఎస్ఎస్ అంటే సత్యం, శివం, సుందరం, మనందరం. సత్యం అంటే మనకు తెలుసు, ఆత్మే సత్యమని. శివం అంటే శ్వాస ఉన్న ప్రతి ఒక్కరు శివమని, సుందరం అంటే మనందరూ ఆనందకరంగా జీవించాలనే దాని యొక్క సిద్ధాంతం అని దానికోసం పెట్టడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరు దాన్ని చూసి ప్రతి ఒక్కరికి ఆ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఇంకాను ఎక్కువ మందికి విషయం వెళ్ళాలండి. వెళ్తే ఎంతమంది అయితే అంతమంది స్మార్ట్ వర్క్ చేద్దాం. మన యూత్ నుంచి చాలా విషయాలు చంద్రశేఖర్ మాట్లాడాడు, చాలామంది యువత ఉన్నారు ఇక్కడ. రానున్న రోజుల్లో మనం కాదని నుంచునేది, రాబోయే రోజులు జగద్గురువులు మన యంగ్స్టర్స్ మాత్రమే. వాళ్ళందరూ ముందుకు వస్తారు. వాళ్ళందరూ ఒక పవన్ స్టారు సినిమాకను ఇంకెవరికో సినిమాకి వస్తే ఆ టికెట్ కోసం ఎంతలాగా వెతుకులాడుతున్నారు. ఈరోజు pyramid పార్టీ యొక్క నించోవడానికి కూడా అంత క్యూ కట్టాల్సి వస్తుంది ఒక్కొక్క పార్టీ టికెట్ కోసం కూడా. ఆ టైం మనకు వచ్చింది. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మనం పూర్తిగా అందరం కలిసి కట్టుగా ఏకత్వంతో, pyramid అనేది కింద అనేకం పైన ఏకం, అది అన్నిటికీ వర్తిస్తున్నాడు. పార్టీ అనే కాదు అది, pyramid పార్టీ యొక్క pssm మూమెంట్ యొక్క ఇంతవరకు ఎన్నో కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ చేసాం మనం, ఎన్నో శాకాహార ర్యాలీలు చేసాం, మొక్కలు నాటే కార్యక్రమాలు చేసాం, సేవ్ ఎర్త్ అని సేవ్ వాటర్ అని చేస్తున్నాం. మన పత్రిసార్ పిల్లలే ఎన్నో కార్యక్రమాలు చక్కగా పరిమిత పరిమిళ అవ్వచ్చు, అందరూ అందరూ ముందున్నామండి. కానీ pssm మూమెంట్ నుంచి చేస్తున్నాం. ఇక మీద రెండు కలిసి pyramid పార్టీ ఆఫ్ ఇండియా నుంచి కూడా మనం ఈ కార్యక్రమాన్ని ప్రతి ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ ఆగకుండా మనం ముందుకు తీసుకెళ్తాం. ముఖ్యంగా అందరూ ఈసారి ఎలక్షన్లో తన్ మన్ ధన్, ముందు ముఖ్యంగా జనం వస్తే ధనం అన్నీ వస్తాయండి. ముందు జనాలు కావాలి మనకి, పార్టీ సిద్ధాంతాలు తీసుకెళ్ళడానికి, ప్రచారం తీసుకెళ్ళడానికి, మరి పార్టీ యొక్క పాంప్లెట్స్ మనందరికి పంచడానికి మనం పర్మిషన్ తీసుకున్నాం. వెహికల్స్ రెండు రోజుల నుంచి స్టార్ట్ అవుతాయి మనకి. ప్రతి ఒక్కరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడాల్సిన అవసరం లేదండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒకరు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అలాగా మన కమిట్మెంట్ తీసుకుంటే చాలామంది వెహికల్స్లో మనం వెళ్ళొచ్చు, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కింద. అలాగే మనం అందరం గ్రూప్గా రేపు పద్దెనిమిది తారీఖుని నామినేషన్ వేస్తున్నాం. ముందు ముఖ్యంగా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేస్తారు, ఎంపీలు అందరూ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేస్తారు, ఎమ్మెల్యేలు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వేస్తారు. కాబట్టి ఆ రోజు ఎంత వీలైతే అందరూ అండి, ప్రత్యేకంగా ఇంకే పని పెట్టుకోకుండా మనందరం యొక్క జనం తలగా గలం వినిపించాలి pyramid పార్టీ ఆఫ్ ఇండియా కోసం. అది వెనకాతలు ఉన్న శక్తిని చూడండి, ఇక్కడ నుంచున్న వ్యక్తులు ఎవరిని చూడకండి. అక్కడ వాణి మేడమా, రోజా, మన తిరుపతి, జగదీష, వ్యక్తులు చూడకుండా మహాశక్తిని చూసి అందరూ కదిలి రండి, కలిసికట్టుగా కలిసి పనిచేద్దాం. Thank you, thank you, thank you so much.